Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఇట్లా roti pachadi చేశాను. రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే చేసుకున్నాను. ఈ పచ్చడి చేయడం అయితే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అసలు ఈ పచ్చడిది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి పచ్చడిని. సమ్మర్లో చాలా బాగుంటుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇట్లా వేడివేడి అన్నంలోకి ఇట్లా పచ్చడి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి కోసం అయితే ముందుగా ఇట్లాగా ఒక ఆరేడు వంకాయల్ని నేను ముళ్ళు వంకాయలు తీసుకున్నాను. ఈ ముళ్ళు వంకాయలతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎక్కువగా దొరకవు ఈ ముళ్ళు వంకాయలు. వాటితో కానీ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. ఇట్లా ఈ ముళ్ళు వంకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇట్లాగా నాలుగు ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోవాలి ఈ వంకాయల్ని. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి వంకాయ ముక్కల్ని. ఇట్లా వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని వెంటనే వీటిల్లోకి ఉప్పు వేసేసుకోవాలి. లేకపోతే చేదుగా అయిపోతాయి, కలర్ కూడా మారిపోతాయి. వెంటనే ఉప్పు వేసేయాలి. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటిది బాండి పెట్టుకొని దానిలోకి నేను ముందుగానే ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకొని వెంటనే కొంచెం సాల్ట్ వేసేయాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక కొంచెం మంటని మీడియంలోకి పెట్టుకొని ఈ వంకాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోకి. పైన ఏ మూత పెట్టకుండా ఇట్లానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి వంకాయ ముక్కల్ని. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, బాగా వేగిపోయినాయి. ఇట్లా ఇట్లా వేగితే సరిపోతుంది. పైన ఇట్లా క్రిస్పీగా వేగితే లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇట్లా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ఒక ప్లేట్లోకి వేసేసుకొని పెట్టుకోవాలి వంకాయల్ని. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పుని వేసుకొని వీటిని కూడా కొంచెం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇట్లా వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చి వరకు ఇట్లా మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే కనుక ఇంకా రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు.
ఇట్లా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొంచెం చింతపండును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా బాగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా మొత్తం అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వీటిల్లోకి వేసేసుకొని మిక్సీ జార్లోకి అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇందాక వంకాయ ముక్కలకు వేసాం కదా, ఇప్పుడు పచ్చట్లోకి వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని ఇట్లా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాక అదే బాండీని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఆయిల్ అయితే వేసాను నేను. ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి, కొంచెం మినప్పప్పుని వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. పచ్చడి కొంచెం కలర్గా ఉండాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇలా మొత్తం అంతా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చట్లోకి తాలింపు అంతా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని ఈ పచ్చట్లోకి వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ఇట్లా మొత్తం అంతా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొత్తిమీర బాగా కలిసేలాగా ఇట్లా కలిపేసుకొని పచ్చడిని పెరుగన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తిని ఎంజాయ్ చేయండి. చూసారు కదా, కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఈ పచ్చట్లోకి అలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.